హాయ్, స్కిల్ కేసు మళ్ళీ బయటకు వచ్చిందండి. supreme court లో మళ్ళీ విచారణ జరిగింది. అయితే ఈ విచారణ జరిగిన తర్వాత chandrababu naidu గారు మళ్ళీ జైలుకి వెళ్తారు, లేకుంటే మళ్ళీ అరెస్ట్ అవుతారు అని అయితే ప్రచారం జరుగుతుంది. మరి ఇది నిజంగా జరిగే అవకాశం ఉందా? ప్రస్తుతం అయితే కోర్టు అయితే మళ్ళీ వాయిదా వేసి వేరే దానికైతే త్రిసభ్య సభ్యత్వానికి అయితే పంపించింది విచారణకైతే. ఎందుకంటే ప్రస్తుతం ద్విసభ్యం విచారణ అయితే జరిగింది, తర్వాత త్రిసభ్యం పంపిస్తారు. ఆ తర్వాత అక్కడ కూడా కోర్టులో తేలకపోతే అక్కడ కూడా విచారణ అయితే పూర్తి కాకుండా ఇంకా అప్పీల్ చేసుకుంటే వీళ్ళు తర్వాత అయితే ఇంకా వేరే ఒక ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి ఉంటుంది రాజ్యాంగం సభకు సంబంధించి, అక్కడైతే విచారణ జరుగుతుంది. అక్కడ ఇంకా ఫైనల్ అయిపోతుంది విచారణ అయితే. ప్రస్తుతం అయితే త్రిసభ్యకి అయితే పంపించారు విచారణకైతే. ఇక్కడ త్రిసభ్యులు అయితే ముగ్గురు జడ్జిలు ఉంటారు. ఈ ముగ్గురు జడ్జిలు అయితే విచారణ వింటారు. ఆ ముగ్గురు జడ్జిలు ఫైనల్ డెసిషన్ ఇస్తారు. అక్కడ కూడా మళ్ళీ వాళ్ళకి నచ్చక మళ్ళీ వాదోపవాదాలు పూర్తి కాకపోతే ఇంకా తర్వాత మన రాజ్యాంగం సభకైతే పంపిస్తారు. అక్కడ విచారణ అయితే ఫైనల్ అయిపోతుంది. ప్రస్తుతం అయితే మన chandrababu naidu గారు అరెస్ట్ అవుతారా లేదని దాని గురించి మాట్లాడుకుంటే అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ ప్రస్తుతానికైతే ఉండదు. ఎందుకంటే supreme court లో అంత ఈజీగా అయితే మీకు తెలిసిందిగా అంత ఈజీగా అయితే ఎప్పుడో సెప్టెంబర్లో స్టార్ట్ అయిన కేసు ఇప్పుడు ఆల్రెడీ జనవరి కూడా అయిపోయి వచ్చింది కాబట్టి ఇంత ఈజీగా అయితే జరగవు, దాన్ని సాగదీస్తూనే ఉంటారు. కోర్టులో ఉన్న లోపాలను అయితే chandrababu naidu గారికి బాగా తెలుసు. అలానే వాళ్ళ జడ్జి వాళ్ళ లాయర్లు కూడా ఎక్కువ లోపాలనే బయట తీసుకొస్తున్నారు. కానీ అసలు మెయిన్ కేసు అయితే పక్కదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ నేను చెప్పే విషయాలు ఏదైతే ఉంటుందో మీకు నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎందుకంటే నేను ఏ పార్టీకి మద్దతు అయితే కాదు, అది టీడీపీ, జనసేన లేకుంటే వైసీపీ, ఏ పార్టీకి మద్దతు అయితే కాదు. తప్పుని తప్పుగా చెప్పడమే నా ఉద్దేశం. అలానే ఏదైనా ఒప్పు ఉంటే, అంటే ఏదైనా మంచి విషయాలు chandrababu naidu గారు దేని గురించి పోరాడినా సరే, లోకేష్ గారు దేని గురించి పోరాడినా సరే, పవన్ కళ్యాణ్ పోరాడినా సరే, ఈ పోరాటం మంచిదని చెబుతాను. ఆ పోరాటం మంచిది కాకపోతే ఈ పోరాటం వేస్ట్ అని చెబుతాను. అలానే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా తప్పుడు చేసినా లేకుంటే మంచి పథకాలు తీసుకొస్తే ఆ మంచి పథకం అని చెబుతాను. లేదా ఆ పథకాలలో లోపాలు ఉంటే ఈ లోపం జరుగుతుందని చెప్తాను. అలానే వాళ్ళ ప్రభుత్వంలో ఇలాంటి తప్పులు ఏమైనా జరిగితే వాటి గురించి ఎత్తి చెప్పే అవకాశం చేస్తాను తప్ప ఏ పార్టీ గురించి అయితే తప్పుగా చెప్పాను. నేను ఏ పార్టీలో ఉన్నాను ఏంటనేది పక్కన పెట్టేస్తే తప్పుని తప్పుగా చెప్పడం అనేది మెయిన్ ఉద్దేశం, నా ఉద్దేశం అండి. ఇక్కడ ఈయన ముఖ్యమంత్రి గారు ఇన్నిసార్లు చేశారు, 14 సంవత్సరాలు చేశాడు, ఇతని గురించి మంచోడు అని చెప్పడానికి ఏముండదు. ఖచ్చితంగా తప్పులు చేస్తారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేశారని ఒప్పుకోవడానికి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఆయన తప్పులు చేయకుండా ఉండరు. రేపొద్దున ప్రభుత్వం మారినప్పుడు ఆయన తప్పులు కూడా బయటకు వస్తుంటాయి. అదే విధంగా అయితే 2014లో ఆయన ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేశారో, టీడీపీ ప్రభుత్వం, chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఆ టైంలో స్కిల్స్ సంబంధించి 370 కోట్లు సీమెన్స్కి ఇస్తే వాళ్ళు 3,300 కోట్లు ఇస్తారని అయితే ఒక జీవో అయితే పాస్ చేశారు. ఆ జీవోలో రాసింది ఏంటంటే 370 కోట్లు మనం ఇస్తే వాళ్ళు 3,300 కోట్లు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి కొంత స్కిల్ని అని ఇవ్వడం అన్నమాట. కొంచెం ఒక పనిలో స్కిల్ ఇస్తారనమాట. ఆ పని నేర్చుకొని ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, లేకుంటే ఒక మెకానిక్ ఉండు, ఒక వృత్తిని నేర్పించి వాళ్ళనైతే ఒక ఉద్యోగానికి పంపించే పనే ఇది స్కిల్ డెవలప్మెంట్ అనమాట. ఆ స్కిల్ కేసులో 370 కోట్లు అయితే సిమన్స్కి ఇచ్చినట్టయితే వాళ్ళు రాశారు. కానీ అక్కడైతే సిమన్స్కి వెళ్ళలేదు. ఆ డబ్బులు అయితే డిజిటెక్ అనే ఒక కంపెనీకి అయితే వెళ్ళినాయి. ఆ డిజిటెక్ అసలుకి జీవోలోనే లేదు. యాక్చువల్గా సిమన్స్ అనే వాళ్ళతోటి జీవో చేసుకుని డిజిటెక్ మీరు ఎలా డబ్బులు ఇస్తారు 370 కోట్లని చెప్పడం చూసాం. అలానే 370 కోట్లకి సంబంధించి 2 లక్షల మందికి ఎక్కడికో స్కిల్స్ డెవలప్మెంట్ అయితే చేశారని చెప్పారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో 2 లక్షల మందికి అయితే స్కిల్ అయితే నేర్పించారని చెప్పారు. కానీ 370 కోట్లకి అంతే అవుతుందా అనేది ప్రశ్న లేవనెత్తారు ప్రభుత్వం తరపున. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వైసీపీ ప్రభుత్వం అనొచ్చు, వాళ్ళైతే లేవనెత్తారు వాళ్ళ లాయర్లు అయితే. మరి 370 కోట్లు ఎటెళ్ళని ఎవరు తీసుకున్నారు, అవి chandrababu naidu గారు నొక్కేశారా, లేకుంటే వాళ్ళ పార్టీ ఫండ్గా వచ్చిందా, లేకుంటే ఎవరు తీసుకున్నారు అనేది ఆరోపణలు అయితే వచ్చినాయి. అయితే ఇక్కడ వీళ్ళు ప్రస్తుతం మాట్లాడుతుంది 17A గురించి. 408 సెక్షన్ ఏదైతే ఉందో అది పక్కన పెట్టేసి, చట్టం పక్కన పెట్టేసి chandrababu naidu గారు ప్రస్తుతం లేవనెత్తింది 17A ప్రకారం నేను ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జరిగింది కాబట్టి 17A ప్రకారం గవర్నర్ పర్మిషన్ తీసుకుని నన్ను అరెస్ట్ చేయాలి. కానీ గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి ఇది చట్ట విరుద్ధంగా జరిగింది కాబట్టి నన్ను అరెస్టు, అసలు ఈ కేసే కొట్టేనని అయితే వీళ్ళు లూథ్రా గారు కావచ్చు, chandrababu naidu గారు లాయర్ అయితే వాదించారు. చాలా రోజుల పాటు అదే వాదించారు. ఆయన 52 జైల్లో ఉండడానికి, 52 రోజుల పాటు జైల్లో ఉండడానికి కారణం కూడా అదే. ఎందుకంటే కేసును పూర్తిగా కొట్టేసుకొని నిజాయితీగా బయటకు రావాలనుకున్నారు chandrababu naidu గారు. కానీ అది కుదరలేదు. ఎందుకంటే 17A ప్రకారం ఇటుపక్క ఏదైతే అవినీతి జరిగిన దాని మీద చర్చ నడుపుతాను తప్ప 17A వర్తిస్తుందా లేదనేది తర్వాత చూద్దామని ఇటుపక్క గవర్నమెంట్ లాయర్లు అయితే వాదించారు. కానీ ముందు అసలు అరెస్ట్ చేయడమే తప్పని దాని గురించి ముందు విచారణ చేయండి, తర్వాత కుంభకోణం జరిగిందో లేదో తర్వాత విచారణ జరిగిద్దని అయితే chandrababu naidu లాయర్లు వాదించారు. ఇది ప్రస్తుతం జరిగింది. 17A ప్రకారం chandrababu naidu arrest చేయకూడదని వాదించారు chandrababu naidu లాయర్లు. అలానే కుంభకోణం జరిగింది ముందు దాని గురించి వాదిద్దామని గవర్నమెంట్ లాయర్లు వాదిస్తున్నారు. ఇక్కడ మనం సామాన్యులుగా లేకుంటే ఒక తెలివున్న లేకుంటే బుర్రలున్న వాళ్ళుగా మనం మాట్లాడుకుందాం ఒకసారి. ఇక్కడ 370 కోట్లు అయితే బయటకు వెళ్ళిపోయినాయి. జీవో చేసుకుంది సిమన్స్ తరపున. సిమన్స్ వాళ్ళు మాకు అసలు మాకు సంబంధమే లేదు, దాంతో సంబంధమే లేదు, మేము పక్కకు వచ్చేసామని సిమన్స్ అయితే డైరెక్ట్గా చెప్పేసింది, రాతపూర్వకంగా లెటర్ అయితే ఇచ్చేసింది. తర్వాత డిజిటెక్కి 370 కోట్లు ఎలా ఇచ్చారు? సిమన్తో జీవో చేసుకుని డిజిటెక్కి ఎలా ఇస్తారు? జీవో లేకుండా ఎలా ఇచ్చారు? ఈ 370 కోట్లు డిజిటెక్ కోడ్ దాదాపు చాలా కుంభకోణ అంటే చాలా బోగస్ కంపెనీలు సృష్టించి అక్కడి నుంచి డబ్బులు వేరు వేరు చోట్లకైతే వెళ్ళిపోయినాయి. 2 లక్షల మందికి స్కిల్స్ నేర్పించామని తీసుకొచ్చారు. ఓకే, 2 లక్షల మందికి నేర్పించారు. 370 కోట్లు పెట్టి 2 లక్షల మందికైనా స్కిల్ నేర్పిస్తారా? ఇంకా ఎక్కువ మందికి నేర్పించాలనేది గవర్నమెంట్ లాయర్ల ఆరోపణ.
డిజిటెక్కి డబ్బులు వెళ్ళాయి. తర్వాత వాళ్ళు బోగస్ కంపెనీలు పెట్టి బోగస్ కంపెనీలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అది నిరూపితమైంది. జిఎస్టీ తీస్తే అర్థమైంది. అక్కడ చెప్పిన IT శాఖ కూడా నిరూపించింది, ఇక్కడ బోగస్ కంపెనీలు ఫామ్ అయినాయి, అక్కడ డబ్బులు వెళ్ళిపోయినాయి అని అయితే. మరి ఆ డబ్బులు ఎవరికి వచ్చాయి? లోకేష్ గారికి వచ్చాయని కొంతమంది, chandrababu naidu గారికి వచ్చాయని కొంతమంది, లేకుంటే పార్టీ ఫండ్గా వచ్చాయని కొంతమంది. ఎక్కడ కూడా నిరూపితమైతే కాలేదు. ఈడీ కూడా నిరూపించలేకపోయింది, ఏసీబీ కూడా నిరూపించలేకపోయింది. chandrababu naidu గారికి డబ్బులు వచ్చినట్టయితే ఎక్కడ ప్రూవ్ కాలేదు. కానీ ఇక్కడ చెప్పాల్సింది 370 కోట్లు మీరు ఎక్కడ ఖర్చు చేశారో చెప్పాల్సిన బాధ్యత అయితే అప్పుడున్న గవర్నమెంట్ది ఉంటుంది, అప్పుడున్న ముఖ్యమంత్రికి ఉంటుంది, అప్పుడున్న అధికారులకు ఉంటుంది, అప్పుడున్న మంత్రుల మీద ఉంటుంది. ఇదైతే క్లియర్ కదా. 370 కోట్లు జీవో చేసినప్పుడు, లేకుంటే 300 కోట్లు వేరే పర్సన్కి ఇచ్చినప్పుడు ఆ డబ్బులు దేని దేని ఖర్చు పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు, ఆ 300 కోట్లకి లెక్క చెప్పాల్సిన అవసరం అయితే అప్పుడున్న గవర్నమెంట్కి, అప్పుడున్న ముఖ్యమంత్రికి, అప్పుడున్న మంత్రులకైతే సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రికి సంబంధం లేదు అని చెబుతున్నారు. ఇక్కడ చేయాల్సిందంటే chandrababu naidu గారు లాయర్లు చెప్తున్నది అంటే ముఖ్యమంత్రికి సంబంధం లేదు, అప్పుడున్న chandrababu naiduకి సంబంధం లేదు, 300 కోట్లు జీవో పాస్ చేసి అధికారులకు ఇచ్చేశారు. అప్పుడు అంటే అధికారులు అంటే ఎవరున్నారు? అప్పుడున్న గవర్నమెంట్ అధికారులు ఉంటారు కదా, అంటే గవర్నమెంట్ తరపున పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు పక్కన పెట్టేస్తే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉంటారో, ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకుంటే అక్కడ లోకల్ అధికారులు ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ తరపున పనిచేస్తుంటారో వాళ్ళ మీదైతే కేసును వేయాలని చెప్పి chandrababu naidu లాయరు అంటున్నారు. అంటే ఐఏఎస్ల మీద కేసు వేయమని అయితే chandrababu naidu గారు చెప్తున్నారు. chandrababu naiduకి సంబంధం లేదు ఆ డబ్బులతోటి, అది జీవో పాస్ చేసి డబ్బులు అయితే అధికారులకు అప్పచెప్పారు. ఆయనైతే చూసుకోరు కదా, ఈ 300 కోట్లు వాళ్ళకి అప్పచెప్పేశారని చెప్పారు. కానీ ఆ 300 కోట్లు chandrababu naidu గారు అయితే చూడలేదు, ఆయనకు రాలేదు అనేది చెప్తున్నారు. ఇది ఎక్కడి విడ్డూరమో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఆలోచించండి, ఒక 300 కోట్లు లేకుంటే అమ్మఒడి కింద ఇన్ని లక్షల కోట్లు వేస్తున్నారు. ఆ లక్ష కోట్లు అమ్మఒడికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో అర్హులై ఉన్నారో ప్రజలు, వాళ్ళకి వెళ్ళినాయా లేదనేది ఎవరు చెక్ చేస్తారు? ముఖ్యమంత్రికి చూస్తారు, లేకుంటే వేరే వాళ్ళు చూస్తారు. ఒకవేళ ఆ 300 కోట్లు పక్కదారి పడితే ఆ పక్కదారి పట్టిన దాన్ని చూసి ఎవరు పక్కదారి పట్టించారు, ఏ అధికారి పక్కదారి పట్టించారు చూసి అప్పుడే వాళ్ళకి శిక్ష వేయాల్సి ఉంటుంది. అప్పుడు ఉన్న ఆ ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేకుంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైతే పక్కదారి పట్టించారో వాళ్ళు ఎమ్మటే శిక్ష వేయాల్సి ఉంటుంది ముఖ్యమంత్రిగా. లేకుంటే ముఖ్యమంత్రి తప్పు చేసి ఉంటే, ముఖ్యమంత్రి కావాల్సించి లేకుంటే చేసుంటే అదే ఇక్కడ జరిగింది. ఎవరైతే అక్కడ ఆ టైంలో ఐఏఎస్ అధికారులు ఉన్నారో అక్కడ సెక్రటరీలో పనిచేశారో chandrababu naidu గారికి క్లియర్గా చెప్పారంటే ఇది రాంగ్ డైరెక్షన్ వెళ్తుంది, డిజిటెక్ ఇలా తప్పు చేస్తే మనం ఇప్పటికైనా దొరుకుతామని ఆయన అయితే ఒక రాతపూర్వకంగా అయితే ఒక లెటర్ అయితే రాసి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రస్తుతం అక్కడ ఆడో ముంబైలోనే అక్కడ ఉన్నాడు, అతనైతే రాసిచ్చాడు. అది జరిగిపోయిన విషయం, అది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం దాని గురించి. అయితే ప్రస్తుతం అయితే మరి కుంభకోణం గురించి విచారణ జరగకుండా కుంభకోణం గురించి విచారణ జరగకుండా నన్ను అరెస్ట్ చేయడం తప్పు, దాని గురించి విచారణ చేయడం అడగడం ఎంతవరకు కరెక్టు? అంటే వీళ్ళు తప్పు చేశారని ఒప్పుకుంటున్నట్ట? chandrababu naidu గారు నేను తప్పు చేశాను ఆల్రెడీ, కాకపోతే నన్ను అరెస్ట్ చేసిన తప్పు అని ఒప్పుకుంటున్నట్ట? అప్పుడు 408 ప్రకారం మీరు కుంభకోణం 370 కోట్లు కుంభకోణం చేసినట్టు chandrababu naidu గారిని జైల్లో పెట్టచ్చా? శిక్ష వేసి జైల్లో పెట్టచ్చా? కానీ వీళ్ళు అడుగుతుంది 17A ప్రకారం అరెస్ట్ చేయకూడదని. ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా పెద్ద ఫరాక్ పడదు కాబట్టి, కానీ విచారణ అయితే జరగాల్సింది. అవినీతి పరులు ఎవరైతే అవినీతి పరులు చేశారో గవర్నమెంట్ ఇప్పుడు రేపొద్దున సపోజ్ రేపొద్దున ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారే తప్పు చేశారనుకుందాం, ఒక కుంభకోణంలో ఇరుక్కున్నారనుకుందాం, ఆయన కూడా 1 లక్ష కోట్లు లేకుంటే ఒక 50,000 కోట్లు కొట్టేశారు అనుకుందాం. ఆ 1,50,000 కోట్లకి నాకు సంబంధం లేదు, కిందున్న ఐఏఎస్ అధికారులు లేకుంటే వాళ్ళే చేశారని చెప్పేసి సైడ్ తప్పేసుకొని ఆయన కూడా జైలు శిక్ష లేకుండా బయటకు వస్తే ఎలా ఉంటుంది? అంటే ఇంకా కుంభకోణం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇలా 17A అడ్డు పెట్టుకొని బయటకు వస్తూ ఉంటే, తప్పు చేసిన వాళ్ళు కూడా బయటకు వస్తూ ఉంటే ఇంకా చట్టానికి ఎక్కడ అనేది న్యాయం ఎక్కడ జరుగుతుందని అర్థం కావట్లే. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలనేది న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు చేసిందే దానికోసం. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలనేది చట్టాలు ఫామ్ చేసాం, న్యాయస్థానం కూడా దాన్ని కాపాడడానికే ఉన్నాయి. ఇప్పుడు chandrababu naidu గారు తప్పు చేశారో లేదో విచారణ చేయకుండా 17A ప్రకారం అరెస్ట్ చేశామని దాని మీద వాదించుకోవడం అనేది ఫూలిష్గా అనిపిస్తుంది. కాకపోతే చట్టాల్లో ఉన్న లొసుగులని లేకుంటే న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులని వాడుకొని chandrababu naidu గారు అయితే బయట ఉన్నారని అయితే నేనైతే ఖచ్చితంగా చెబుతున్నాను. ఆయన తప్పు చేశారనేది క్లియర్గా తెలిసిపోతుంది. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే సీఎంగా ఉన్నారో ఆయన కూడా అరెస్ట్ చేసి దాదాపు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నారు. ఆయన 18 నెలల పాటు జైల్లో ఉన్నారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేసిన కారణం మీరు చూస్తే చాలా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కంపెనీలో జగన్మోహన్ రెడ్డి కంపెనీ ఉంది, ఆ కంపెనీలో కొంతమంది పెట్టుబడులు పెట్టారు. ఆ పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఎవరు ఏంటనేది ఒడ్డు మాసంగా డబ్బులు వచ్చినాయి, అతనికి 1500 కోట్లు ఆయన అకౌంట్లోకి వచ్చినాయి. అయితే దాని మూలంగా అయితే అరెస్ట్ చేశారు. ఈ డబ్బులు ఎవరు వేశారు ఏంటనేది తెలియాలని అయితే ఆయన అరెస్ట్ చేశారు. ఆయన వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండి దాన్ని అధికారాన్ని ఉల్లంఘించారని అయితే రకరకాల ఆరోపణల మీద అయితే ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 15 నెలలు 18 నెలలు జైల్లో కూడా పెట్టారు. కానీ ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా వచ్చేసి మేము ఆ కంపెనీకి డబ్బులు ఇచ్చామండి, స్వచ్ఛందంగా ఇచ్చాము, ఆయన అయితే బలవంతంగా ఏం ఇప్పించుకోలేదు, మా దగ్గర అయితే బ్లాక్మెయిల్ అయితే ఏం చేయలేదు అని స్వచ్ఛందంగా వచ్చినప్పటికీ ఆయన జైల్లో పెట్టి శిక్ష వేయించారు. కానీ ఇక్కడ chandrababu naidu గారు డబ్బులు ఖర్చు పెట్టిన వాడికి లెక్క చెప్పడం అంటే చెప్పట్లేదు, అది విచిత్రంగా ఉంది. మరి డబ్బులు ఖర్చు పెట్టిన 370 కోట్లు ఎటు పోయినాయిరా బాబా అంటే ప్రజల సొమ్ము, అది మన డబ్బులు. 370 కోట్లు ఎటు పోయినాయిరా దాని గురించి విచారణ చేసి ఆ 300 కోట్లు లెక్క చెప్పేస్తే chandrababu naidu గారు నిజాయితీగా బయటకు వస్తారు కదా, దాని గురించి విచారణ అయితే జరపట్లేదు. కాబట్టి ఇది క్లియర్గా తప్పు, న్యాయ వ్యవస్థని తప్పుదోవ పట్టించడానికి chandrababu న్యాయమూర్తులు అయితే వాదిస్తూ ఉన్నారు తప్ప chandrababu naidu గారు తప్పు చేయలేని ఏదైతే వాదించట్లేదు. దీన్ని బట్టి సామాన్యులుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డబ్బున్నోడు న్యాయ వ్యవస్థని అలానే చట్టాల లోపాలను చూసుకొని బయటకు వస్తాడు తప్ప మనలాంటి సామాన్యులకి ఒక చిన్న పెట్టి కేసులోనో లేకుంటే ఒక చిన్న దొంగతనం చేసిన కేసులోనో మనకి శిక్షలు పడుతూ ఉంటాయి. రిమాండ్లో ఉంటాం, లోపల జైల్లో ఉంటాం 10 రోజులు వారం రోజులు. అలానే డ్రైవింగ్ లైసెన్స్ లేదని అరెస్ట్ చేస్తారు. అలానే డ్రైవింగ్ లైసెన్స్ లేదని డ్రింక్ అండ్ డ్రైవ్లో దొరికినప్పుడు అరెస్ట్ చేస్తారు, జైల్లో ఉంటాము. ఇలా కేసులు జీవితాంతం ఉంటాయి మనకైతే. వాళ్ళైతే పెద్ద పెద్ద 300 కోట్లు, 400 కోట్లు, 1500 కోట్లు చేసినా ఏం చేయలేం. డబ్బున్నోడిదే న్యాయ వ్యవస్థ అయితే తెలిసిపోతుంది, అలానే క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి సామాన్యులకి ఇక్కడ ఏముండదు. చూద్దాం, ఇది ఇంకా మనం మాట్లాడడానికి ఇంతే. మరి తప్పు ఎవరిదనేది మీరే అర్థం చేసుకోండి. chandrababu naidu గారు తప్పు అనిపిస్తే మీరు రేపొద్దున ఓట్లలో చూపించాల్సి ఉంటుంది, లేదా chandrababu naidu గారు తప్పు లేదని మీకు అనిపిస్తుంది అంటే చూడాలి. ఇంకా దీని గురించి మనం ఏం మాట్లాడతాం. కానీ ఇప్పుడు మళ్ళీ నేను ఆ మాట అన్నానని వైసీపీకి సపోర్ట్ అంటారు. ఓరే బాబా, ఇదో పెద్ద తలనొప్పి. మళ్ళీ వైసీపీ సపోర్టర్ అంటారు మళ్ళీ. <laughs> ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరాల పాటు జైల్లో ఉండి వచ్చారు కాబట్టి ఆల్రెడీ ఆయన గెలిపించుకున్నాం కాబట్టి మనకి సిగ్గు లేదు, వాళ్ళకి సిగ్గు లేదు. ఇంకా సిగ్గు లేకుండా బతికేద్దాం మనమైతే. ఈ వ్యవస్థలో అయితే ఏం చేయలేము. ఈ వ్యవస్థ మారాలంటే చట్టాలు మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. తప్పు చేసిన వాడిని ఇమీడియట్గా విచారణ జరిగి శిక్షలు అయితే పడాల్సి ఉంటుంది. అది చాలా కష్టమైన పని. మరి ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత కొన్ని అయితే ఇమీడియట్గా అయితే తీర్పులు వస్తున్నాయి. మరి chandrababu naidu గారి కేసు అయితే కొంచెం తీర్పు రావట్లేదు. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఇమీడియట్గా అయితే జైల్లో ఉండి శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ ఎలక్షన్ వరకు అయితే ఆయన బయట ఉంటారు, దాన్ని మనం ఏం చేయలేం. ఎలక్షన్లో మళ్ళీ ఒకవేళ ఆయన గెలవకపోతే ఆయన ఏజ్ కూడా అయిపోతుంది, 70 సంవత్సరాలు దాటినాయి కాబట్టి ఆయన ఏజ్ కూడా అయిపోతుంది. అందరు లైట్ తీసుకుంటారు, ఆయన గురించి పెద్దగా అయితే పట్టించుకోరు. ఈ వయసులో ఆయన జైలు పెట్టే అవకాశం అయితే కనిపించట్లేదు నాకైతే. చూద్దాం, డబ్బున్నోడిదే న్యాయం అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. డబ్బున్నోడిదే న్యాయం చట్టం అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Video నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.